Welcome to Madhura Delights. Hi foodies, ఈరోజు మనం ఎంతో రుచికరమైన కాజు మటన్ కర్రీ తయారీ విధానం తెలుసుకుందాం. దీనికోసం మనం అర కేజీ లేత మటన్ని మనం తీసుకుంటున్నాం. ముందుగా కావాల్సిన మసాలాలను రెడీ చేసుకుందాం. జీడిపప్పు 20 నుంచి 30, యాలకులు 3, లవంగాలు 5, అనాస పువ్వు 1, దాల్చిన చెక్క అరంగుళం, నూగులు 1 టేబుల్ స్పూన్, గసగసాలు అర టేబుల్ స్పూన్. వీటన్నిటిని వేయించి పెట్టుకోవాలి. స్టవ్ పైన కుక్కర్ పెట్టి కుక్కర్లో 4 నుంచి 5 టేబుల్ స్పూన్ల ఆయిల్ పోయాలి. ఆయిల్ వేడెక్కాక 2 పెద్ద సైజ్ ఆనియన్స్ను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఆనియన్స్ బంగారపు రంగుకి వచ్చేదాకా వేయించుకోవాలి. ఆనియన్స్ వేడెక్కాక అందులో 1 చెంచాడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అర చెంచాడు పసుపు కూడా వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పసుపు బాగా కలిసేలా కలుపుకోవాలి. ప్రేక్షకులకు చిన్ని ప్రశ్న, బెండకాయ కూరలో జిగురు తగ్గాలంటే అందులో ఏం వేయాలి? ఆన్సర్ తెలిస్తే కామెంట్లో రాయండి. ఆనియన్స్ వేగాక అందులో శుభ్రం చేసుకున్న మటన్ వేసుకోవాలి. మటన్ మొత్తం కలిసేలా కలుపుకోవాలి. మీడియం ఫ్లేమ్లో 15 నిమిషాలు వేయించుకోవాలి. మటన్ అడుగు మాడకుండా ఉడికించుకోవాలి. కలుపుతూ ఉండాలి. మటన్ ఉడికాక 1 టేబుల్ స్పూన్ కారం, 1 టేబుల్ స్పూన్ ఉప్పు వేసి కలుపుకోవాలి. ఉప్పు కారాలు కూరకి అంటేలా కలుపుకోవాలి. ఉప్పు కారం వేశాక 15 నుంచి 10 నిమిషాల దాకా ఉడికించుకోవాలి. 10 నిమిషాల తర్వాత కుక్కర్ మూత పెట్టి 5 విజిల్స్ వచ్చేదాకా ఉడికించుకోవాలి. వేయించుకున్న మసాలాలను మిక్సీ జార్లో వేసుకొని అందులో కొద్దిగా కొత్తిమీర పుదీనా వేసి మిక్సీ పట్టుకోవాలి. బాగా మెత్తగా అయ్యేదాకా మిక్సీ పట్టుకోవాలి. ఈ పేస్ట్ కర్రీకి చాలా టేస్టీని ఇస్తుంది. మెత్తగా మిక్సీ పట్టుకున్న పేస్ట్ను కూరలో వేసి కలుపుకోవాలి. ఈ పేస్ట్ వేశాక కూర మొత్తం కలుపుకోవాలి. మరి ఒక 10 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. అప్పుడప్పుడు అడుగు మాడకుండా కలుపుతూ ఉండాలి. మటన్ కూర పైన ఆయిల్ తేలాలంటే హై ఫ్లేమ్లో మూత పెట్టి ఉడికించుకోవాలి. కూర మాడకుండా కూరను కలుపుతూ చేసుకోవాలి.
రెస్టారెంట్ స్టైల్లో మంచి రుచిగా ఉంటుంది. కాజు పేస్ట్ వేశాక పేస్ట్తో పాటు వేయించుకున్న జీడిపప్పులు ఒక పిడికెడు వేస్తే బాగుంటుంది. పేస్ట్ వేశాక ఒక 10 నిమిషాలు ఉడికించుకోవాలి. 10 నిమిషాలు ఉడికిన తర్వాత కొత్తిమీర పుదీనా వేసి స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఎంతో రుచికరమైన కాజు మటన్ కర్రీ రెడీ. చిన్ని ప్రశ్నకు సమాధానం నిమ్మరసం. మా ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.